Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. యాదాద్రి ఆలయ గోపురానికి బంగారు తాపడం, పనుల నిర్వహణకు ఉత్తర్వులు జారీ. ఎమ్మెల్యే కొలికపూడిపై చంద్రబాబు ఫైర్, మీడియా ప్రతినిధుల ఫిర్యాదు. లక్ష్మీబాయి విగ్రహ ఏర్పాటును వ్యతిరేకించడంపై హైకోర్టుకు ముస్లిం సంఘం క్షమాపణ. ఏలేరుకు వరద ఉధృతి, ఆ ప్రాంత ప్రజలకు అధికారులు కీలక సూచన. జన్వాడ ఫామ్ హౌస్ను కూల్చట్లేదు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని దేదీప్యమానంగా తీర్చిదిద్దేందుకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సారథ్యంలో జరిగిన సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. మంత్రి చొరవతో దేవాలయ విమాన గోపురానికి బంగారు తాపడం పనులు ప్రారంభించేందుకు సీఎం రేవంత్ రెడ్డి అనుమతినిచ్చారు. వెంటనే ఆ పనులను ప్రారంభించాలని మంత్రి కొండా సురేఖ అధికారులకు ఆదేశించారు. ఈ మేరకు బంగారు తాపడం పనుల బాధ్యతలను స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది. ఈ పనులు స్వామి బ్రహ్మోత్సవాల నాటికి ముందే 2025 మార్చిలోగా పూర్తి చేయాలని సూచించారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై ముఖ్యమంత్రి చంద్రబాబుకు మీడియా ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. తిరువూరు నుంచి తరలివచ్చిన మీడియా ప్రతినిధులు టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎంను కలిసి ఫిర్యాదు చేశారు. మీడియా ప్రతినిధులను కించపరిచేలా ఎమ్మెల్యే మాట్లాడుతున్నారని తెలిపారు. కొలికపూడి బెదిరించారంటూ కొన్ని ఆధారాలను సీఎంకు అందజేశారు మీడియా ప్రతినిధులు. ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరారు. తనకు అన్ని విషయాలు తెలుసన్న చంద్రబాబు వీలైనంత త్వరగా సమస్య పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. ఢిల్లీలోని షాహీ ఈద్గా సమీపంలో ఉన్న ప్యారిస్లో రాణి ఝాన్సీ లక్ష్మీబాయి విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని వక్ఫ్ బోర్డు వ్యతిరేకించడాన్ని హైకోర్టు తీవ్రంగా పరిగణించడంతో ఈద్గా మేనేజ్మెంట్ కమిటీ క్షమాపణలు చెప్పింది. అక్కడ ఝాన్సీ లక్ష్మీబాయి విగ్రహ ఏర్పాటు చేయడాన్ని వీల్లేదని హైకోర్టులో వక్ఫ్ బోర్డు పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారించిన హైకోర్టు డివిజన్ బెంచ్ ముస్లిం సంఘం పిటిషన్ను కొట్టివేసింది. కాకినాడ జిల్లా ఏలేరు ప్రాజెక్టు నుంచి వరద నీటిని విడుదల చేయడంతో పెద్దాపురం డివిజన్లోని పలు గ్రామాల ప్రజలు సర్వత్రా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఏలేరు వరదతో వేలాది ఎకరాల పంట పొలాలు, వందలాది గ్రామాలు నీట మునిగాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో భారీ వర్షం స్తంభించడంతో ఏలేరు ప్రాజెక్టుకు వరద నీటి ప్రవాహం పెరిగింది. శనివారం ప్రాజెక్టు 2 గేట్ల ద్వారా 5350 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయడం జరిగిందని ఏలేరు వరద ప్రవాహిక ప్రాంతాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ హైడ్రా బాధ్యత అని కమిషనర్ ఏవీ రంగనాథ్ అన్నారు. శనివారం ఆయన కూల్చివేతలపై మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. చెరువులు, నాలాలు కాపాడటమే హైడ్రా లక్ష్యమని తెలిపారు. నదులు, చెరువులు, నాలాలు ప్రజల ఆస్తులే అని వెల్లడించారు. సోషల్ మీడియాలో హైడ్రాపై తప్పుడు ప్రచారం జరుగుతోందని అసహనం వ్యక్తం చేశారు. అమీన్పూర్లో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురయ్యాయి. ఓ భవనాన్ని కూల్చినా మళ్లీ కట్టారు. భవనంలో ఆసుపత్రి లేకపోయినా ఆసుపత్రి ఉన్నట్లు ప్రచారం చేశారన్నారు రంగనాథ్. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.